అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, మొదటగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, జగన్ ఆదేశించారు, పార్టీకి భారీగా ఫండ్ వచ్చేలా మద్యం విధానం రూపొందించమన్నారు. సిట్ విచారణలో రాజ్ కసిరెడ్డి వెల్లడి. రెండో రోజు ఎనిమిది గంటల విచారణ, వందకు పైగా ప్రశ్నలు అడిగిన అధికారులు, ముడుపులపై నోరు విప్పని కసిరెడ్డి. రాజ్ కసిరెడ్డి వారం రోజులు సిట్ అధికారుల కస్టడీకి ఇవ్వటం జరిగింది. ఈ సిట్ అధికారుల విచారణలో ఎట్టకేలకు కొంత కొంతమేరకు నోరు విప్పటం జరిగింది. జగనే ఆదేశించారు, పార్టీకి ఫండ్ బాగా వచ్చేలా మద్యం విధానం రూపొందించమన్నారు. అంటే నాకే బాగా డబ్బు వచ్చేలా నేను చెప్పకూడదు కాబట్టి పార్టీకి, పార్టీ అతందే కాబట్టి పార్టీకి శాశ్వత అధ్యక్షుడిగా వాళ్ళకే వాళ్ళే ప్రకటించుకున్నారు కాబట్టి పార్టీకి భారీగా ఫండ్ వచ్చేలా మద్యం విధానం రూపొందించమని చెప్పడం జరిగిందని సిట్ విచారణలో రాజ్ కసిరెడ్డి వెల్లడించడం జరిగింది. అదేవిధంగా కసిరెడ్డి అనుచరుడు చాణక్యని ఇద్దరిని కలిపి విచారించ విచారించడం కూడా జరిగింది. ఈరోజు కూడా మళ్ళీ ఇద్దరం కలిపా లేదా విడివిడిగా విచారించేటటువంటి అవకాశం ఉంది. రాజ్ కసిరెడ్డిని వారం రోజుల కస్టడీకి, అదేవిధంగా చాణక్యని కూడా ఐదు రోజుల కస్టడీకి ఇవ్వటం జరిగింది. వీళ్ళిద్దరూ మద్యం సరఫరా కంపెనీలు డిస్ట్రీల నుంచి ప్రతి నెలా వసూలు చేసినటువంటి అమౌంట్ యాభై నుంచి అరవై కోట్ల ముడుపులను నాటి ప్రభుత్వ పెద్దల ప్రతినిధులకు అందజేశారు. అంటే రాజ్ కసిరెడ్డి తర్వాత జగన్కి రాజ్ కసిరెడ్డికి మధ్యలో కొంత పెద్దలు అనేవి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఈ రాజ్ కసిరెడ్డి గారి నుంచి నిధులు వాళ్ళకి వెళ్ళాయి, వాళ్ళ కాడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి చేరేయని ఈ విచారణలో కొంచెం వెల్లడవుతుంది. దీని యొక్క పూర్తి మద్య కుంభకోణంలో పూర్తిగా సూత్రధారి, పాత్రధారి, లబ్ధిదారుడు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి అనే విషయం జగమెరిగిన సత్యం. దానికి తగ్గ రుజువులు అనేవి ఒక్కొక్కటి వెంట వెంటనే లభ్యమయ్యేటటువంటి అవకాశం ఉంది. పూర్తిగా ఈ మద్య కుంభకోణంలో వైసీపీ అధినాయకులు ఇరుక్కునేటటువంటి అవకాశం కూడా పుష్కలంగా ఉంది. పాకిస్తాన్పై మరిన్ని ఆంక్షలు, దిగుమతులు, నౌకలపై భారత్ నిషేధం, ఉత్తరాలు, పార్సిల్ సేవలు నిలిపివేత, అబ్దాలీ క్షిపణులను పరీక్షించిన దాయాది దేశం. భారతదేశం పాకిస్తాన్పై మరిన్ని ఆంక్షలు విధించడం జరిగింది. అంటే ఆ పాకిస్తాన్ నుంచి ఎటువంటి దిగుమతులు చేసుకోకూడదు, పాకిస్తాన్ నౌకలపై భారతదేశం పూర్తిగా నిషేధించడం జరిగింది. ఉత్తరాలు, పార్సిల్ సేవలు, కొరియర్ సర్వీసులు ఇవన్నీ కూడా పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఇదే సమయంలో పాకిస్తాన్ కూడా అబ్దాలీ క్షిపణిని వాళ్ళ భూభాగంలో పరీక్షించడం జరిగింది.
యాభై పర్సెంట్ రాయితీపై పశువుల దానా కిలో పదకొండుకే అందజేత, రైతు సేవా కేంద్రాలు, పశు వైద్యశాల ద్వారా పంపిణీ. ఇరవై ఒక్క లక్షల మంది పశు పోషకులకు లబ్ధి. ఈ సమ్మర్లో పశువులకి దానా లభ్యత ఇబ్బందికరంగా మారకుండా ప్రభుత్వం దానాపై యాభై పర్సెంట్ రాయితీపై పశువుల దానా అందజేసేటటువంటి అవకాశాన్ని కల్పించింది. రైతు సేవా కేంద్రాలు, పశు వైద్యశాలల నుంచి రైతులకి వాళ్ళకి కావాల్సినటువంటి పశువుల దానా యాభై పర్సెంట్ రాయితీతో అంటే కిలో పదకొండు రూపాయలకి అందజేసేటటువంటి అందజేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీనివల్ల ఇరవై ఒక్క లక్షల మంది లబ్ధి పొందేటటువంటి అవకాశం ఉంది. పెద్దిరెడ్డి ఇంటి దగ్గరే సర్వే చేస్తారా? అధికారులకు మాజీ మంత్రి అనుచరులు బెదిరింపులు, వారిని బతిమేలేందుకే పోలీసులు పరిమితం. బుగ్గవరం బుగ్గమఠం భూముల ఆక్రమణపై హైకోర్టు ఆదేశాలతో సర్వేకి వెళ్ళాక సంయుక్త బృందం. పోలీస్ అధికారులు ఇంకా వైసీపీ నాయకుల యొక్క అదుపాజ్ఞలో ఉన్నారనటానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే హైకోర్టు ఆదేశంతో పెద్దిరెడ్డి ఇంటి దగ్గర సర్వేకి పోయినటువంటి సర్వే అధికారుల్ని పెద్దిరెడ్డి అనుచరులు బెదిరించారు. మా భూమిలోనే మీరు సర్వే చేస్తారా అని వాళ్ళు బెదిరింపు చేస్తుంటే పోలీసులు వాళ్ళని బతిమాలటం వాళ్ళ వంతైంది. అంతేగాని వాళ్ళని అడ్డు తొలగించి ఆ అడ్డు తొలగించి అధికారులకు సర్వే చేసే విధంగా అనుకూలంగా అనుకూల పరిస్థితులను ఏర్పరచకుండా వాళ్ళు బతిమాలేందుకే పరిమితమయ్యారు. వెంటనే డిఎస్పీ తేరుకొని పోలీసులకు గట్టిగా వార్నింగ్ ఇవ్వటం వల్ల ఎట్టకేలకు చివరికి అక్కడ సర్వే జరగటం కూడా జరిగినట్టు తెలుస్తున్నది. ఎవరి కోసం ఈ జగన్ నాటకం? పిఎస్ఆర్ వైకాపా పాలనలో ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఏకఛత్రాధిపత్యం. గ్రూప్ వన్ జవాబు పత్రాల మూల్యాంకనంలో కుంభకోణం. తొంభై వేల ఓఎంఆర్ షీట్లపై అనామకుల చేత మార్కులు నమోదు. ఒక పిఎస్ఆర్ ఆంజనేయులు అసలు ఇంత అడ్డగోలు అధికారిని ఎప్పుడూ చూడలా. ఒక రకంగా ఇతను పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి దాసోహం అయ్యాడు. అంటే దా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటాడు, శాశ్వతంగా అధికారం మందే, రాబో రోజుల్లో డీజీపీని కూడా నేనే అనే ఊహల్లో విహరించి అడ్డగోలుగా ఎటువంటి ఆలోచన లేకుండా పూర్తిగా దాసోహం కావటం జరిగింది. అంటే ఇతన్ని ఏపీపీఎస్సిగా కార్యదర్శిగా ఉండి ఏకఛత్రాధిపత్యంగా ఏలాడు. ఈ జవాబు పత్రాలు మూల్యాంకనంలో అనామకులు పెట్టి వాళ్ళకు అవసరమైన వీళ్ళకి పూర్తిగా మార్కులు వేయించి ఈ గ్రూప్ వన్ ద్వారా సెలెక్ట్ సెలెక్ట్ అయ్యేటటువంటి అధికారులందరినీ కూడా వైసీపీకి అనుకూలంగా ఉండే వాళ్ళని సెలెక్ట్ చేయాలి అనే కార్యాచరణ రూపొందించారు. అంటే గ్రూప్ వన్ క్యాడర్ అంటే ఇంచుమించు డిఎస్పి స్థాయి, ఆర్డీఓ స్థాయి.
ప్రభుత్వ పరిపాలనలో ముఖ్య భూమిక పోషించేటటువంటి అధికారులు కాబట్టి వీళ్ళందరూ మన గుప్పిట్లో కానీ ఉన్నట్లయితే ఇంకా మనకు తిరుగులేదు అనే ఉద్దేశంతో ఈ గ్రూప్ వన్ పేపర్ యొక్క రుద్దేది హాయిలాండ్లో, అంటే ప్రైవేటు కావాల్సిన యూనివర్సిటీ క్యాంపస్లు ఉన్నాయి, కావాల్సినటువంటి కాలేజీ క్యాంపస్లు ఉన్నాయి. కానీ ఒక టూరిజం ప్లేస్లో ఈ మూల్యాంకనం పెట్టడం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ప్రైవేటు విశ్వ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, ప్రైవేట్ క్యాంపస్లు ఉన్నాయి, ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాటిలో ఎక్కడైనా పెట్టవచ్చు. కానీ అదంతా పక్కన పెట్టి ఒక టూరిజం ప్లేస్ అయినటువంటి హాయిలాండ్లో పెట్టి అనామకుల చేత పేపర్లు రుద్దించి వాళ్ళకి ఎవరికైతే అవసరం అవుతారో వాళ్ళకి మార్కులు వేయించే విధంగా వీళ్ళు ప్రణాళిక రూపంతో రూపాంతరం చేయడం, దీని మీద అనేక మంది అభ్యర్థులు కోర్టుకు వెళ్ళటం, తర్వాత దీన్ని ఆపేయటం జరిగింది. రాష్ట్రంలో ఎండా వాన ఒకేసారి మూడు రోజుల పాటు భిన్నమైన వాతావరణం. సహజంగా సమ్మర్లో ఇటువంటి వాతావరణం ఉంటుంది. ప్రజలు కూడా ఈ వాతావరణానికి అనుకూలంగా అప్రమత్తంగా ఉండాలి. ఎందువల్లంటే ఒకవైపు గాలి వేస్తుంది, ఈ సుడిగాలుల వల్ల మామిడి అటువంటి తోటలు దెబ్బతింటం, అక్కడక్కడ స్తంభాలు ఇరిగిపోవటం, చెట్లు ఇరిగిపోవటం, పిడుగులు పడటం అటువంటి చర్యలు కూడా ఉంటాయి. ఎండ కూడా కాస్తుంది. కానీ ఇప్పుడు వర్షాలు పడినంత మాత్రాన వాతావరణం ఏ విధంగా కూడా చల్లబడదు. కాబట్టి ఈ ఎండా వానలు ఒకేసారి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ భిన్నమైన వాతావరణాన్ని ప్రజలు కూడా అలవర్చుకొని తగిన జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. తర్వాత క్వాంటంతో కొత్త శకం. దేశంలో తొలి క్వాంటం వ్యాలీ అమరావతిలోనే. అతిపెద్ద అత్యాధునిక ఐబిఎం సిస్టమ్ టూ ఏర్పాటు. టెక్ వరల్డ్లో సంచలనంగా ప్రభుత్వ ఒప్పందం. రాష్ట్రం వైపు అంతర్జాతీయ టెక్ నిపుణుల చూపు. నాలెడ్జ్ ఎకనమీగా కేర్ ఆఫ్గా మారనున్నటువంటి ఏపీ రాజధాని. పదివేల కోట్ల నుంచి పదిహేను వేల కోట్ల దాకా పెట్టుబడులు. క్వాంటం టెక్నాలజీతో ప్రయోజనాలు ఎన్నో. అత్యంత వేగంగా సమాచారం, డేటా విశ్లేషణ. ఈ క్వాంటం అమరావతి అనేది భవిష్యత్తులో క్వాంటం కేంద్రంగా, క్వాంటం నాలెడ్జీ కేంద్రంగా మారే మారేటటువంటి అవకాశం ఉంది. తొలి క్వాంటం వ్యాలీని అమరావతిలోనే కట్టేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఐబిఎం, ఎల్ఎన్టీలు అన్నీ కలిపి కూడా కలిపి ఒక ఒప్పందం చేసుకోవటం, ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవటం జరిగింది. ఇకపోతే అందగత్తెలు వచ్చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మిస్ కెనడా మోరిసన్కు సంప్రదాయ స్వాగతం. నేడు రేపు నూట ఇరవై దేశాల పోటీదారులు రాక. హైదరాబాద్ వేదికగా పది నుంచి మే పదో తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు మిస్ వరల్డ్ పోటీలు జరుగు మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు జరిగేటటువంటి జరుగుతున్నాయి. అది మే నెల పదో తేదీ నుంచి ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో జరుగుతాయి. కాబట్టి అనేక దేశాల నుంచి అందగత్తెలు మిస్ వరల్డ్లో పాల్గొనేటటువంటి వాళ్ళు హైదరాబాదు రావటం మొదలైంది.
పచ్చళ్ళపైన ట్రంప్ పగ. భారత్ నుంచి తెప్పించుకునేందుకు ఆహారోత్పత్తులపై నిఘా, పన్ను కట్టకపోతే భారీ జరిమానాలు. సోషల్ మీడియా యాప్ల ద్వారా అమెరికాలో పలువురు పలువురు భారతీయులు చిరు వ్యాపారులు. అమెరికాలో ఉండే భారతీయులందరూ స్వదేశం నుంచి పచ్చళ్ళు అవన్నీ తెప్పించుకొని అక్కడ సోషల్ మీడియా ద్వారా కొన్ని చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేస్తున్నారు. దాని మీద కూడా ట్రంప్ పగబట్టడం జరిగింది. పచ్చళ్ళ మీద కూడా ట్యాక్స్ విధించాలనే నిర్ణయం వాళ్ళు తీసుకునే అవకాశం కూడా ఉంది. ఆంధ్ర ప్రగతికి అమరావతి. అమరావతి పనులు పునఃప్రారంభమయ్యాయి. మూడేళ్లలో పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రాజధాని పనులు వేగంగా గడువులోగా పూర్తవడానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ హామీ ఇవ్వటం జరిగింది. ఇదొక శుభ పరిణామం. అదేవిధంగా వైసీపీకి లిక్కర్ ఫండ్, అందుకు అనుగుణంగా మద్యం పాలసీ. బుగ్గమఠం భూముల్లో రుబాబు, సర్వే జరగకుండా పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి అనుచరులు దౌర్జన్యం. మాజీ మంత్రి ఇంటి వద్ద అధికారులతో ఘర్షణ. బైక్ తాళం లాక్కొని పోలీసులు ఎదుటే వీరంగం. బుగ్గమఠం భూముల్లో పద్నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాల కబ్జా. రాష్ట్రానికి మరో భారీ ప్రాజెక్ట్. దేశంలోనే తొలి ట్రాన్స్మీడియా ఎంటర్టైన్మెంట్ సిటీ. పదివేల కోట్ల పెట్టుబడులు, పదిన్నర లక్షల ఉద్యోగాలు. క్రియేటివ్ ల్యాండ్ ఆసియాతో ఒప్పందం, ప్రభుత్వం ఒప్పందం. ముంబై వేవ్స్ సదస్సులో ఎంఓయూపై సంతకాలు. థీమ్ పార్కులు, గ్లోబల్ సినిమా కో ప్రొడక్షన్ జోన్లు, ఏఐ ఆధారిత వర్చువల్ వీడియో స్టూడియో కాంప్లెక్స్ ఏర్పాటు. సినిమా, వినోద పర్యాటక అభివృద్ధికి దోహదం. ఇటువంటి రాష్ట్రానికి ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ఒప్పందం కూడా ముంబైలో జరగడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.